జనవరి 5వ తారీఖున నేను మా ఊరు నుంచి వస్తున్నానండి. నాతో మా భార్య, మా తమ్ముడు, తర్వాత ఇంకో అబ్బాయిలు ఇద్దరు కలిసి వస్తున్నారండి. ఆ అబ్బాయిలు దుబాయ్ పంపిస్తాకని చెప్పేసి మా తమ్ముడు తీసుకొచ్చాడండి. మేము బయలుదేరిన తర్వాత ఠానా వచ్చిన తర్వాత ఠానాలో ముందు బండి ఆగిందండి. ఆ బండి ఆగిన తర్వాత అందులో ఒక అబ్బాయి పారిపోయాడు, దిగి వెళ్ళిపోయాడు. మా తమ్ముడు చాలా కష్టంతో ఆ అబ్బాయిని పట్టుకోవాలని చెప్పేసి బండి నుంచి కింద దిగాడండి. దిగి అబ్బాయి కూడా పరిగెట్టాడండి. కానీ అబ్బాయి దొరకలేదు. దొరకపోతే బండి స్టార్ట్ అయిపోయిందండి. మా తమ్ముడు బండిలో ఎక్కేశాడండి. ఎక్కేసి వచ్చి నాతో చెప్పాడు, అన్నయ్య ఆ అబ్బాయి పారిపోయాడు, ఎలా చేయాలని చెప్పేసి. నేను ఇమీడియట్లీ బాబుని ప్రార్థించానండి. బాబు ఏమన్నా చెయ్యి, అబ్బాయి మాకు కావాలి, లేకపోతే నాకు చాలా ప్రాబ్లం అయిపోద్ది అని చెప్పేసి మేము బాంబే వచ్చేసామండి. బాంబే దిగిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మా తమ్ముడు ఇంకా మన సురేష్ అన్న వాళ్ళందరూ మేము తానా పంపించానండి. తానా వెళ్ళి వాళ్ళంతా ఎతికారు, కానీ ఆ అబ్బాయి దొరకలేదండి. దొరకకపోయినా సరే మేము ఎంతో బాధతో ఉన్నామండి, ఏమైపోతుంది. వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే వాళ్ళు చాలా సీరియస్గా మాకు చెప్పారండి, మా అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలని చెప్పేసి. నేను చాలా టెన్షన్ అయిపోయానండి. నా లైఫ్లో ఎప్పుడు కూడా అలా అవ్వలేదండి అసలు. ఎలాగరా బాబు, ఆ బాబు ఎట్టి పరిస్థితుల్లో కూడా కావాలి మాకు, ఆ అబ్బాయిని ఒకవేళ చచ్చిపోయినా సరే బతికించి ఇంటికి పంపించాలి బాబు అని చెప్పి నేను కోరుకునేవాడిని. ఒక్క నిమిషం కూడా నేను ఏం చేస్తానో నాకు అర్థం కాలేదు అసలు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా జరిగిందండి. అప్పుడు రెండో రోజు కూడా మళ్ళీ వెళ్ళేవాడిని, ఆ అబ్బాయి దొరకలేదండి. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన సురేష్ వాళ్ళంతా కలిసి కంప్లైంట్ ఇద్దారని చెప్పి వెళ్ళారండి. కానీ ఆ ఇన్స్పెక్టర్లు ఎవరు వాళ్ళ కంప్లైంట్ తీసుకోవట్లేదండి. ఒక ఇన్స్పెక్టర్ మన బాబూజీ భక్తుడండి. మన బ్రౌచర్ చూసి ఇలా బాబు ఫ్యామిలీ వాళ్ళని చెప్పేసి వాడు తీసుకున్నాడు, కంప్లైంట్ తీసుకున్నాడు, రాసుకున్నాడు. తర్వాత ఫోటో కావాలని చెప్పారు, ఫోటో కూడా ఇచ్చారండి. వచ్చి నాకు చెప్పారండి. అయినా సరే నేను బాపుని చాలా తిట్టానండి, పాపం చాలా కోపడ్డాను. ఎప్పుడు కూడా నాకు బాపుని కోపడలేదు అసలు. ఖాళీ మరాఠీలో తిడితే ఏమనుకుంటారో, హిందీలో తిడితే నేను Telugu లో తిట్టాను పట్టుకుని బాపుని. బాపు నాకు ఎట్టి పరిస్థితులు కూడా ఈ కుర్రోడిని నా ఇంటికి పంపించాలి, లేకపోతే నేను నీతో మాట్లాడను అసలు. బాపు మీద చాలా కోపం వచ్చింది నాకు, ఇంకెప్పుడు అటువంటి కోపం నాకు ఎప్పుడు రాదండి అసలు. తర్వాత అయిపోయిందండి. అలాగే రోజులు నడుస్తున్నాయి. మా తమ్ముడు వాళ్ళ పాపం రోజు ఎత్తుతున్నారండి, కానీ దొరకదండి. గురువారం రోజు అండి ప్రవచనకు వచ్చానండి. అయినా సరే అందరూ నా ఫ్రెండ్స్ అంతా అడిగారు, మన చంద్రశేఖర్ సిన్హా, ప్రభాకర్ సిన్హా, వాజ్పేయి చాలామంది నన్ను అడిగారండి, ఎందుకు నువ్వు చాలా చింతలో ఉన్నావు అని చెప్పేసి. నేను అప్పుడు అందరికీ చెప్పాను, ఇలా ఇలా జరిగింది, ఇలా జరిగింది కాబట్టి చాలా ప్రాబ్లం అని చెప్పేసి. ఏం ప్రాబ్లం లేదు, బాపు చూస్తారని చెప్పాను. బాపు చూస్తారు తప్పకుండా, కానీ తొందరగా మనకి రిజల్ట్ కావాలని చెప్పి నేను అడిగానండి. సెకండ్ ప్రవచనంలో బాపు స్టార్ట్ చేశారండి, అంబజ్ఞ అని చెప్పేసారు.
ఆ అంబాజ్ఞ అంటే అది మామూలు వాడ కాదండి, అసలు మామూలు అర్థం కాదండి బాబు. నాకు అప్పుడు అర్థమైందండి, ఈ అంబజ్ఞ వల్ల ఏ ప్రపంచంలో మనం సాధించాలనుకున్న ఏమీ లేదని చెప్పి Bapu చెప్పారండి. అప్పటి నుంచి ఆ క్షణం నుంచి నేను అంబజ్ఞ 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 మొదలుపెట్టాను. తర్వాత నాతో ఒక మరాఠీ కుర్రోడు అండి, ఆ అబ్బాయి చెప్పాడు, ఈ గ్రంథం గురించి నాకు అసలు తెలియదండి. నేను ఆ రోజే ఇంటికి వెళ్ళిపోయానండి. ఆ గ్రంథంలో 2 అధ్యాయాలు ఉన్నాయి అంకుల్, అవి చదివామంటే మన పనులు క్లియర్ అయితే ఆ అబ్బాయి కూడా చెప్పాను, ఇలాగ అబ్బాయి పోయాడు బాబు, ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటికి తీసుకెళ్ళని చెప్పి నేను కోరుకుంటానని చెప్పానండి. అప్పుడు ప్రవచనం అయిపోయిందండి, హిందీ ప్రవచనం. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అంబజ్ఞ అంబజ్ఞ అంబజ్ఞ, పడుకునే వరకు లేచిన వరకు ఇంక అన్నం తిన్నా ఏం తిన్నా సరే ఇంక అంబజ్ఞ అంబజ్ఞ అంటాను ఫినిష్. ఆ రోజంతా. తర్వాత శుక్రవారం అయిపోయింది. శనివారం మనకి పాదుకలు దొరుకుతాయండి. శనివారం నాడు పాదుకలు దొరికితే అయినా వచ్చాను నేను. కానీ నా మనసులో ఏదైనా అసలు మీరు అంతా అబ్జర్వ్ చేశారు లేదో నాకు తెలియదు, నేను చాలా చింతలో ఉన్నాను. చాలా చింత అంటే అబ్బాయి ఎట్టి పరిస్థితిలో కావాలి, ఎట్టి పరిస్థితులు కూడా అబ్బాయి. ఆ స్టేజ్ ముందున్న మాతాజీ ఫోటో చూశాను నేను. మాతాజీని ఒకటే అడిగానండి, మాతాజీ ఆ కుర్రాడిని పట్టుకుని ఎట్టి పరిస్థితులు కూడా మా ఇంటికి అప్పచెప్పాలి, ఆ అబ్బాయి చచ్చిపోవడానికి ఉన్నాయి బాబూజీ చెప్పి మీరు బతికించి ఆ అబ్బాయిని ఇంటి దగ్గర చూసిపెట్టని చెప్పాను. మన పాదుకలు దొరికినాయండి, మీరంతా చాలా సంతోషంగా ఉన్నారు, కానీ నేను సంతోషంగా లేనండి. నేను లోపల చాలా బాధపడతాను, చాలా బాధపడతాను, ఇంకా చెప్పలేనంత బాధ అన్నమాట అండి. మా తమ్ముడు ఊరు వెళ్ళిపోయాడు, అన్నయ్య నువ్వు చూసుకొని బాబు చూసుకుని అంత అని చెప్పేస్తాడు. తర్వాత మన పాదుకలు వచ్చినాయండి, మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము మన సెంటర్లో. పాదుకలు తెచ్చే ముందు చంద్రశేఖరం నా దగ్గర డబ్బులు కూడా లేవండి. ఒక గ్రంథం కావాలంటే ఇమీడియట్గా 300 తీసాడు చంద్రశేఖర్. ఆ 300 గ్రంథం తీశానండి. గ్రంథం తీసుకున్న తర్వాత ఇమీడియట్లీ నేను చూశానండి గ్రంథం. ఆ గ్రంథంలో ఒక పేజీ ఉంది చూసారా, అదే పేజీ నేను మొట్టమొదటి చూశానండి. ఇదిగోండి ఈ పేజ్ అండి, ఇదే పేజ్ నాకు దొరికిందండి. ఈ పేజ్ చూసినంటే మీకు ఒకటికి చెప్తానండి. ఒక నెల ముందు నేను చంద్రసింగ్ సిన్హా, తర్వాత ప్రభాకర్ శెట్టి అండి, హ్యాపీ హోమ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంచున్నామండి, CEO ఆఫీస్లో నించుంటే Bapu వచ్చారండి. Bapu వచ్చి Bapu మొబైల్ ముద్దు పెట్టుకుంటున్నారండి. Bapu ఆయి ఆయి అని చెప్పేసి నేను చూస్తున్నానండి. భాస్కర ఎలా ఉన్నావు అని అడిగారండి. బాగున్నా Bapu అని చెప్పి. ఇదేటో చూసావా అని అడిగారండి. ఆ మొబైల్ తీసుకొచ్చి నాకు చూపించారండి. ఎవరంటే మాతాజీ ఫోటో Bapu అని చెప్పారు. మజా ఆయి రే, మీ మొబైల్ ఇలా ఖాళీలో ఫోటో మజా ఆయి అని చెప్పారు. ఇదే ఫోటో అండి. తర్వాత ప్రభాకర్ శెట్టి కనిపించలేదండి. ఆ ప్రభాకర్ శెట్టి పిలిచండి, Bapu చేతులు ఇచ్చి బగ్రే మజా ఆయిసే ఫోటో, అదే ఫోటో నేను మొట్టమొదటి చూశానండి. ఇదే ఫోటో చూడండి ఎంత సంబంధం అప్పటికి ఇప్పటికి, ఆ రోజు ఎప్పుడు ఈ రోజు అదే ఫోటో చూశానండి. అప్పుడు నేను ఇక్కడ మన ఉపాసన సెంటర్లోనే 2 అధ్యాయాలు చదివానండి. తర్వాత ఇంకా చదవాలనిపించింది, ఇంకా చదవాలనిపించిందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక పొద్దున్న వరకు చదువుతారు కూర్చున్నానండి. అదే అధ్యాయం మా శివగంగా గౌరి అష్టోత్తర శతనామాలు మొత్తం చదువుతా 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 కూర్చున్నాను. పొద్దున్న 7:30 అయిన తర్వాత మా తమ్ముడు ఫోన్ చేశాడండి, ఆ అబ్బాయి ఇంటికి చేరాడని చెప్పేసి.
ఇంకా నాకు ఎంత సంతోషం అయింది తెలుసండి, ఇంకా దాన్ని చెప్పని అవసరం లేదండి అసలు. దాని గురించి ఈ గ్రంథం ఏదైతే ఉందో ఇది మామూలు గ్రంథం కాదండి. మన ఇంట్లో గ్రంథం ఏమి లేకపోయినా పర్లేదండి, అన్నం లేకపోయినా పర్లేదు, డబ్బు లేకపోయినా పర్లేదండి, ఏమి లేకపోయినా పర్లేదు, ఈ గ్రంథం ఉందనుకోండి ఇంకేం అవసరం లేదండి అసలు. అటువంటి మహా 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 మహాగ్రంథం అండి ఇది. ఈ గ్రంథం మామూలు గ్రంథం కాదండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ గ్రంథం ఉందంటే ఇంకేం అవసరం లేదండి. ఈ గ్రంథం వల్ల మనం ఏదైనా సాధించవచ్చండి, ఏదైనా చేయవచ్చండి, దేన్నైనా పొందవచ్చండి, ఎటువంటి రోగాలున్నా పోతాయండి, చచ్చిన మనిషి కూడా బతుకుతాడని చెప్పేసి నేను బాబుని కోరుకుంటున్నానండి. హరి ఓం.